హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా, హుసేన్ సాగర్లో గణేష్ నిమజ్జనాలు ఎలా జరుగుతున్నాయో చూసేయండి. చూసారా ఎంత పెద్ద పెద్ద క్రేన్సో, అంటే చాలా పెద్ద పెద్ద వినాయకులు. నిన్నే జరిగింది. మేము వెళ్ళేసరికి ఖైరతాబాద్ నిమజ్జనం అయిపోయింది. అండ్ వినాయకుడు ఆల్రెడీ వాటర్లో కూడా మునిగిపోయారండి. మేము వెళ్ళేసరికి రిమైనింగ్ వినాయకులు అందరివి జరుగుతున్నాయి. చూసారా ఎంత పెద్ద పెద్ద క్రేన్సో, అలా లిఫ్ట్ చేసి వినాయకుడిని అయితే హుసేన్ సాగర్లో వేసేస్తున్నారు. బోల్డ్ అంత మంది జనం, అసలు ఎక్కడా ఖాళీ లేదు, ఫుల్ రష్. చాలా బాగా వచ్చారు. నాకైతే హైదరాబాద్లో నిమజ్జనం చూడడం భలే ఇష్టం. ఇదైతే నా సెకండ్ నిమజ్జనం అండి హైదరాబాద్లో. మీరులో ఎంతమంది హుసేన్ సాగర్ దగ్గర ఉన్న నిమజ్జనానికి వెళ్ళారో కామెంట్ చేయండి. నిన్న వెళ్ళడం కుదరకపోతే కుదిరితే ఈరోజు కూడా వెళ్ళండి. ఈరోజు కూడా జరుగుతూ ఉన్నాయి, అన్నీ చాలా బాగా చేస్తున్నారు. పెద్ద విగ్రహాలతో పాటు ఇంట్లో పెట్టుకునే చిన్న చిన్న వినాయకుల్ని కూడా తెచ్చి దీని మీద పెట్టారండి. ఇవి చిన్న సైజు వినాయకులకైతే ఇలా దాని మీద ఎక్కించారు. అదే పెద్దవైతే డైరెక్ట్ ట్రైన్ సహాయంతోనే లేపేశారు. చాలా బాగా చేశారు, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు, ఎలాంటి ట్రాఫిక్ ఉండకుండా కూడా. ఇంకా బాయ్ బాయ్ గణేష చెప్పేసి అందరూ ఫుల్ పూజలు చేసి గణేశుడికి అయితే బాయ్ బాయ్ చెప్పేసాం. గణేషుని అయితే ఫుల్ డీజేస్ సాంగ్స్తో తీసుకొచ్చారు. అండ్ మీకు ఇక్కడ పెట్టిన క్రేన్స్ కూడా చూపిస్తాను. ఇక్కడ సూపర్ క్రేన్ రెడ్ కలర్లో ఉంది కదా, ఇదే ఖైరతాబాద్ వినాయకుడిని లిఫ్ట్ చేసినవి. మిగతావన్నీ పెద్ద పెద్ద క్రేన్స్. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. జనం కూడా ఫుల్ క్రౌడ్ అండ్ ప్రసాదాలు కూడా ఫుల్గా పంచిపెట్టారు. మేము ప్రసాదం కూడా తీసుకుని తినేసాం.
ఖైరతాబాద్ వినాయకుడు ఎక్కడ? నేనైతే నిన్న ట్యాంక్ బండ్ దగ్గర ఈ స్పెషల్ వినాయకుడిని అయితే చూసానండి. చూసారా, లారీ మీద బొమ్మతో భలే తీసుకుని వచ్చారు, భలే అనిపించింది నాకైతే అది చూడగానే. నిన్నైతే ఫుల్ కలర్ఫుల్గా ఉందండి అసెంబ్లీ అన్నీ కూడా. ఇప్పటి వరకు పెద్ద పెద్ద వినాయకుల నిమజ్జనం చూసాం కదా, ఇది చిన్న వినాయకుల నిమజ్జనం. ఇది థర్డ్ డే నిమజ్జనం రోజు తీసిన వీడియో అండి. ఇప్పుడు రెండు కలిపి పోస్ట్ చేస్తున్నాను. థర్డ్ డే ఇంట్లో పూజలు చేసుకున్న వాళ్ళందరూ కూడా ట్యాంక్ బండ్ దగ్గరికి నిమజ్జనానికి తీసుకొచ్చారు. చాలా బాగా చేశారు. ఇవన్నీ చిన్న చిన్న విగ్రహాలే అక్కడికి తీసుకొచ్చి మళ్ళీ పూజ చేసి నార్మల్గా ఇంకా అక్కడ కొంతమంది ఉన్నారు కలిపే వాళ్ళు, అక్కడైతే కలిపించేస్తున్నారు. వాళ్ళు కూడా మొత్తం ఫ్యామిలీ పిల్లలు ఫుల్ హడావుడితో చేశారండి థర్డ్ డే నిమజ్జనం కూడా, ఇంట్లో నిమజ్జనాన్ని కూడా. అండ్ చాలామంది డైరెక్ట్ చేస్తున్నారు. కొంతమంది అయితే ఒక టేబుల్ టైప్ పెట్టారు క్రెయిన్లోనే, అందులోనే అన్నీ అరేంజ్ చేసి నిమజ్జనం చేయిస్తున్నారు. చూసేయండి మీరు కూడా.
మధ్యలో మధ్యలో.
మళ్ళీ పైకి
ఏహే వస్తుందా?